గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద
లక్ష్మీ నరసింహస్వామి వారికి, రాజ్యలక్ష్మి అమ్మవారికి, చెంచులక్ష్మి అమ్మవారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
లక్ష్మీ నరసింహ గోవింద
గోవింద. ఈ స్విచ్ సపరేట్ చేయాలి సార్.
తయారు చేసేసరికి సాంబార్
ఇవాళ లేదా సాంబార్?
అయిపోయింది, అలా పెట్టాను.
ఇవాళ ఉందా? మరి అయితే మరి
చంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం చారు కుంకుమోపేత చందనాల చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం విమల రూపాయ విదిత వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభద మంగళం రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం. గోవింద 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 గోవింద
గోవింద బాలానరసింహ స్వామి గోవింద
గోవింద
ఉగ్రనరసింహ స్వామి గోవింద ఆదికేశవ గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
నమస్కార గోవిందార్పణమస్తు. గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద. వేదములే నీ నివాసమాయే విమల నారసింహ అంటే వేద స్వరూపుడు నారసింహ స్వామి. వేదాన్ని సృష్టించింది ఆయనే. ఆయన చేతనే వేద ధర్మం అనేటటువంటి ధర్మం నిలబడింది కనుక ఆయన వేద పురుషుడు. అందుకనే నిత్యం వేద మంత్రాలతో వేద పండితుల చేత స్వామి పూజలు చేయించుకుంటాడు. మనందరం కూడా స్వామి వారి అలంకార స్వరూపానికి తెచ్చినటువంటి పూలు, పండ్లు, పుష్పాలు ఇవన్నీ కూడా చక్కగా స్వామివారికి ఇవ్వాలి.